పేపర్లో వచ్చిన ఈ కుర్రాళ్ళు చెరువుల హీరోలు అనే ఆర్టికల్ నన్ను ఆకర్షించింది. దానికి కారణం, ఎక్కడో విదేశాల్లో ఉండే యువకులు, IT jobs చేసుకునే వాళ్ళు, వాళ్ళ గ్రామంలో వరదలు వచ్చి రైతులు ఇబ్బంది పాలవుతుంటే వాళ్ళే ఒక ఇనిషియేటివ్ తీసుకొని వ్యవసాయాన్ని మళ్ళీ ఎలా బ్రతికించారు, దానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎలా ఆలోచించారు, ప్రభుత్వం చెయ్యలేని పనిని వీళ్ళు ఎలా చేసి ఇతర రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా నిలిచారు అనే ఆర్టికల్ ఇది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అదేంటంటే, తమిళనాడులోని ఒక ఊర్లో తిరునాళ్ళు జరుగుతుంది. ఆ తిరునాళ్ళలో రికార్డింగ్ డాన్సులు పెట్టాలనుకున్నారు ఆర్గనైజర్స్. దాన్ని కొందరు వ్యతిరేకించారు. ఆర్గనైజర్స్ వినలేదు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ కేసు కాస్త మద్రాసు హైకోర్టుకు వచ్చింది. జడ్జి వాదనలు విని, ఆ రికార్డింగ్ డాన్సులకు పెట్టే డబ్బేదో మీ జిల్లాలో కైఫా సంస్థను నడుపుతున్న యువ రైతులకు ఇవ్వండి, 4 చెరువులైనా బాగుపడతాయి అన్నారట. అది పత్రికల్లో వచ్చి కైఫా సంస్థ పేరు మారుమోగింది. ఆ యువకుల స్ఫూర్తి ఇతర రాష్ట్రాలని మెప్పించింది. ఇంతకీ వాళ్ళు ఏం సాధించారో చూద్దామా? ఇప్పుడు కథ మొదలవుతుంది. తెలుగు రాష్ట్రాలకు కోనసీమ ఎలాగో తమిళనాడుకి తంజావూరు అలాగా. కావేరీ నది పరివాహక ప్రాంతం అది. అంత పచ్చటి ప్రాంతం 2018 నాటి గజ తుపానుకి చిన్నాభిన్నమైపోయింది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో దాదాపు కోటి కొబ్బరి చెట్లు నేలకూలాయి. వాటిని నమ్ముకున్న వేల కుటుంబాలు వీధిన పడ్డాయి. ఆ వార్తలు దేశ విదేశాల్లో ఉంటున్న ఆ ప్రాంత యువకులు కొందరిని కదిలించేశాయి. ఉండబట్టలేక స్వస్థలానికి వచ్చేశారు. తలా కొంత వేసుకొని కట్టుబట్టలతో మిగిలిన తమ బంధుమిత్రులకి సాయం చేయడం మొదలుపెట్టారు. వచ్చిన వారం తర్వాత అక్కడున్న రైతులతో సమావేశం ఏర్పాటు చేశారు. మీరు మళ్ళీ కాడి పట్టడానికి కావాల్సిన సాయం మేం చేస్తాం. కాడి పట్టడం అంటే మళ్ళీ వ్యవసాయం మొదలు పెట్టడానికి కావాల్సిన సాయం మేం చేస్తాం. సమస్యలు ఏవైనా ఉంటే చెప్పండి, తీరుస్తామని అడిగారట. బాబు, మా కొబ్బరి చెట్లన్నీ కూలిపోయాయి. కొత్త మొక్కలు నాటి దిగుబడి చేతికి రావాలంటే కనీసం 4-5 ఏళ్ళైనా పడుతుంది. అప్పటిదాకా మా కుటుంబాలు ఏం చేయాలి? పొట్ట చేత పట్టుకొని వలస వెళ్ళడం ఒక్కటే మాకున్న దారి అని చెప్పారట రైతులు. మరి వరి పంట వేయొచ్చుగా, 5-6 నెలల్లో దిగుబడి చేతికొస్తుంది అన్నారట యువకులు. వరి వేయడానికి మనకి నీళ్ళెక్కడివి బాబు? పేరుకి మనది కావేరీ డెల్టా ప్రాంతమైనా మనము నదికి కడగొట్టున ఉన్నాం, అంటే చివర్లో ఉన్నాము. ఎగువ ప్రాంతాలు పూర్తిగా వాడుకున్నాకే మనకి నీళ్లు వదులుతారు. ఆ నీళ్లు సరిపోవనే కొబ్బరి సాగుకు దిగామని వివరించారు.
రైతులు. మరి పెద్ద చెరువుందిగా అని ఆరా తీశారు యువకులు. ఉండి ఏం లాభం? అది ఎండిపోయి 30 ఏళ్లు అవుతోంది. పూర్తిగా పూడుకుపోయింది. ఆ పూడికేదో మేం తీస్తాం అని ఆ యువకులు చెబితే, 2 దశాబ్దాలుగా ప్రభుత్వం చేయలేని పని అది అని వాపోయారట రైతులు. మేం చేసి చూపిస్తాం అన్నారా కుర్రాళ్ళు. ఆ చెరువు పేరు పేరావూరణి. దాని పక్కనున్న టౌనుకి అదే పేరు. 564 ఎకరాల మేర విస్తరించిన చెరువు చెత్త కుప్పలతో నిండిపోయి ఉండేది. దాన్ని బాగు చేయడానికి నడుం బిగించారు యువకులు. వాళ్ళ పట్టుదల చూసి ఈ ఒక్కసారికే అంటూ అనుమతిచ్చింది ప్రభుత్వం. చెరువు బాగు చేయడంలో ప్రజల భాగస్వామ్యము ఉండి తీరాలి అని అందరినీ పదో పరకో ఇవ్వమన్నారు. వాళ్ళ పిలుపుకి డిబ్బీల్లో చిల్లర దాచుకున్న చిన్నారుల నుంచి బొడ్డున దోపుకునే సంచిలో పెన్షన్ డబ్బు పెట్టుకునే ముసలమ్మల దాకా అందరూ విరాళాలు ఇచ్చారు. కేవలం 3 నెలల్లో పూడిక తీసి చూపించారు. తీసిన ఇసుకని చెరువు మధ్యలోనే చిన్న దీవిలా ఏర్పాటు చేశారు. ఆ దీవిలో వేప, కానుగ వంటి వందలాది దేశీ చెట్లను నాటారు. వీళ్ల కృషితో 2019 నాటి వర్షాలకి అనూహ్యంగా 2 టీఎంసీల దాకా నీళ్లు వచ్చాయి ఆ చెరువులో. 400 ఎకరాలకి నీళ్లు అందాయి. పేరావూరణి టౌను చుట్టూ ఉన్న గ్రామాలు తొలిసారి వరి పంటతో కళకళ్లాడాయి. ప్రభుత్వం 2 కోట్ల రూపాయల దాకా అంచనా వ్యయం చూపిన ఈ పనిని కేవలం 22 లక్షలతో చేసి చూపించారు ఈ యువకులు. వీళ్ల నిజాయితీ, దీక్షా దక్షతల్ని చూసి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు మా చెరువుని బాగు చేయండి అని అడగసాగారు. వాళ్ళ అభ్యర్థనలు, అవసరాలు చూసి అప్పటిదాకా విదేశాల్లో IT ఇంజనీర్లుగా ఉన్న నవీన్, ఆనంద్, కార్తికేయ, నిమల్ రాఘవన్లు రాజీనామా చేసి యువ రైతులుగా మారారు. వాళ్ళకి మరో ముగ్గురు తోడై చెరువుల బాగు కోసమై Kadai Madai Area Integrated Farmers Association, క్లుప్తంగా కైఫా అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. రాష్ట్ర ప్రభుత్వము వీళ్ళకి ప్రత్యేక అనుమతులు ఇచ్చింది. అలా 3 ఏళ్లలో 7 జిల్లాల పరిధిలోని 256 చెరువుల్ని ఉచితంగా బాగు చేసి ఇచ్చారు. ఈ విజయమే మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పుగళేంది దృష్టికి వెళ్ళి ఆయన తీర్పులోనూ ప్రతిఫలించింది. ఇటీవలే తమిళనాడు ప్రభుత్వం వీళ్ళకి గ్రీన్ ఛాంపియన్స్ అవార్డుని అందించింది. చాలా ఇన్స్పైరింగ్గా ఉంది కదా ఈ స్టోరీ. Real life heroes.